మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మాకు వైసీపీ రాగానే మాకు గౌరవం దక్కింది అవకాశం వచ్చింది గెలిచాము అలాగే ఈ రోజు మా ఈస్ట్ లో ఉత్తరాంధ్ర జిల్లాకి సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గా కురసాల కన్నబాబు గారిని నియమించారు అలాగే వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా మరి అమర్నాథ్ గారిని నియమించారు అలాగే కొత్త సత్యనారాయణ కూడా మాకు అండగా ఉన్నారు మరి ఈ రోజు మా వైజాగ్ లో ఇంత మంచి నాయకులుంది జగన్మోహన్ రెడ్డి గారు మాకు అందించినందుకు వాళ్ళు చేసినటువంటి వాళ్ళు మాకు ఇచ్చినటువంటి హామీల ద్వారా ఇదే వైసీపీ పార్టీలో మేము ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మా ద్వారా మా యొక్క కార్యకర్తల ద్వారా మా కార్పొరేట్లు అందరూ కూడా అలాగే మా సమానతత్తులు అందరూ కూడా కలిసి కలిసి ఉండి వైసీపీ నష్టం రెండు రోజుల్లో అచ్చినటువంటి స్థానాన్ని వైసీపీ జెండా మళ్ళీ ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఉన్నత ఉన్నతమన్నతమైనటువంటి అవకాశాన్ని మా వైజాగ్ లో చాట్ చాటు చెప్పుకుంటామని ఈ యొక్క సందర్భ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు మా ఇన్ఛార్జ్ అయినటువంటి కురసాల కన్నబాబు గారు ఒక మాట అన్నారు నేను మీలాంటి నాయకుండే మీ పక్కన మీతో పాటు కలిసి తిరిగి ఆ స్థానం నుంచి వచ్చాను అన్న మాట మాకు వైసీపీలో మరికొక జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని మా కార్పొరులందరూ కూడా ఒకే మాట మీద ఉండి మేయర్ స్థానాన్ని మేము దక్కించుకుంటామని ఉన్నటువంటి మేయర్ స్థానాన్ని కాపాడుకుంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మా పార్టీలోకి వచ్చేయండి మీకు గౌరవం అవుతుంది మీకు కావాల్సినంత పదవి ఇస్తాము అని ఇప్పుడే కాదు పార్టీ టీడీపీ పార్టీ వచ్చి అధికారులు వచ్చిన దానించి మాకు కాల్స్ రావడం మాతో ఫోన్ లో మాట్లాడడం జరుగుతుంది అలాగే జనసేన పార్టీ నుంచి కూడా రావడం జరిగింది కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మాలాంటి మహిళకు ఒక స్కూల్లో చెప్తున్నటువంటి టీచర్లో ఉన్నటువంటి మాకు రాజకీయంగా బయట ప్రపంచాన్ని మాకు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు అతని జాడల్లో వైసీపీ ప్రభుత్వంలో అదే పార్టీలో మేము ఉంటామని ఈ యొక్క సభముఖంగా ముఖంగా తెలియజేసుకుంటున్నాము ఎన్ని ఏదైనా సరే పార్టీ మారేది లేదు కాకపోతే మాది పాకారం పార్టీ ఏదైనా అవకాశం లేకపోతే ఇంకా నాలుగు వస్తూ బ్రతుకు తప్ప పార్టీ